Medchal జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీ 17వ వార్డు అర్జెన్స్ బస్తీలోని ఎస్సీ కమ్యూనిటీ హాల్ వద్ద గణతంత్ర దినోత్సవ వేడుకలు పురస్కరించుకొని స్థానిక నాయకులు, బస్తీవాసులు మరియు నాగారం మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముప్పు శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడరు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులకు, బస్తీవాసులకు, పాఠశాల విద్యార్థులకు చాక్లెట్స్, బిస్కెట్స్, అరటి పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముప్పు శ్రీనివాసరెడ్డి ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. నాగారం మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముప్పు శ్రీనివాసరెడ్డి మరియు Congress party senior leader Singireddy Harivardhan Reddy చేతుల మీదుగా TSR news నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముప్పు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ దేశం కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయులు సేవలను స్మరించుకున్నారు. భిన్న జాతులు, మతాలు, కులాల సమాహారంగా ఉన్న దేశంలో అందరినీ ఐక్యం చేసి భారత జాతిగా నిలబెట్టిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన రాజ్యాంగ నిర్మాతకే దక్కుతుందన్నారు. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి ఒక లిఖిత రాజ్యాంగం రాసుకొని 74 ఏళ్లు దిగ్విజయంగా ఆ రాజ్యాంగ మార్గదర్శకత్వంలో దేశం ముందుకు సాగడం నిజంగా ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విషయమని అన్నారు. ఏ ప్రభుత్వమైన రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా పాలన సాగించినప్పుడే ప్రజాస్వామ్య సంక్షేమ అభివృద్ధి ఫలాలు ప్రతి పేదవాడికి అందుతాయని అన్నారు.
भारत माता की बोलो स्वतंत्र भारत के, भारत माता के।
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe TSR News Channel. Thank you so much. Bye bye.